Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే property G plus one building అండి. రెండు వందల ఏడు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగిందనమాట. కింద డబుల్ బెడ్రూము. సో బిల్డింగ్ అంతా ఏ విధంగా ఉందంటే అనేది మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా నేను చూపిస్తానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్ ఎవరికైనా మరి ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో లింక్ అయితే షేర్ చేయండి. అదేవిధంగా మరి వీడియోని అయితే ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా పూర్తి వీడియో చూసిన తర్వాత ఒకసారి మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మరికొన్ని ప్రాపర్టీస్ అన్ని తీసుకొచ్చి మీ ముందు పెడతామండి. ఓకే, సో ఇది చూసుకున్నట్టయితే రెండు గేట్లు అండి. ఒకటి నడిచే దారి, మరొకటి కారు దారి అనమాట. ఓకేనండి, రెండు కార్లు పైన పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా స్పేస్ ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, ఇంటి ముందు భాగం అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఓకే, సో స్లాబ్ ఏరియా వచ్చేసేసి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి గ్రౌండ్ ఫ్లోర్. అదేవిధంగా పైన కూడా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. అయితే కింద డబుల్ బెడ్రూమ్ అంతా కూడా కంప్లీట్ చేశారండి. పిఓపి, సీలింగ్, కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ చేశారు. బట్ పైన అయితే ఓపెన్ స్లాబ్ వేసి ఉందన్నమాట. సో దానికి ఏంటంటే మధ్యలో వాల్స్ కట్టుకొని మీరు ఇంటీరియర్ అయితే చేయించుకుంటే కనుక పైన కూడా డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ ఇంటికి రెండు కార్ పార్కింగ్లు పెట్టుకుని, అంటే రెండు కార్లు పెట్టుకున్నంత కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఉందన్నమాట. బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టిందండి, సుమారుగా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఓకేనండి. సో బ్యాంక్ లోన్ వస్తుంది. మరి ఇక్కడ చూసుకోవచ్చు, బయట కామన్గా మరి ఎక్స్ట్రాగా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పూల మొక్కలు పెట్టుకోవడానికి చక్కటి స్పేస్ ఉంది. చుట్టూరు బిల్డింగ్ చుట్టూరు కూడా తిరగవచ్చు. ఓకేనండి. ఈస్ట్ ఫేసింగ్, ఫోర్ ఇయర్స్ మాత్రమే అవుతుందండి కట్టి కూడా. ఇంటి ముందు భాగం ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఓకేనండి. బ్యాంక్ లోన్ వస్తుందండి. సో చాలా అంటే చాలా బాగుంది హౌస్ అయితే, నాకు పర్సనల్గా కూడా బాగా నచ్చింది. ఓకేనండి. సో చక్కగా మరి యాంటీ స్కిడ్ టైల్స్ వేసి చక్కగా మరి కార్ పార్కింగ్కి అనుకూలంగా ఉండే విధంగా రెండు కార్లు పట్టేంత స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. బోర్ అయితే ఉంది, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయి, పవర్ సప్లైస్ ఉన్నాయి. ఓకేనండి. ఆల్రెడీ ఓనర్స్ అయితే ఉంటున్నారండి.
మీరు ఇక్కడ గమనించవచ్చు, వీళ్ళది ఒక బిజినెస్ అయితే ఉందన్నమాట. దానికి సంబంధించిన వస్తువులు అయితే ఇంటి ఇంటిలో మీకు అక్కడక్కడ కనిపిస్తాయి. ఓకేనండి. సో అదండి పరిస్థితి. మీకు హౌస్ అయితే చూపిస్తాను. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా హాల్ అండి. ఓకే, సో పైన పిఓపి సీలింగ్ అంతా కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. మీకు ఫొటోస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి. ఏవైతే ఫొటోస్ ఉన్నాయో ఇవి నేను ఈవినింగ్ టైంలో తీసిన వీడియో అనమాట. సో పగలు తీసిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి నేనైతే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఓకేనండి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఇదండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి రెండు బెడ్రూమ్స్ ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. ముందుగా కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు పడుతుందండి. మంచి డైమెన్షన్స్ అయితే బెడ్రూమ్ సైజెస్ ఉన్నాయి. మరి ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్ అండి. ఇదంతా కూడా కబోర్డ్స్. కబోర్డ్స్కి అక్కడ ఏదైతే ఒక వన్ ఏదైతే డోర్ ఉందో అది వచ్చేసేసి హైడెన్ బాత్రూమ్ అనమాట. సో అది మాత్రం డోర్ తీస్తే కనుక మనకి బాత్రూమ్ అయితే కనిపిస్తుంది. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొస్తానండి. తక్కువ బడ్జెట్లో తీసుకొస్తాను. ఐదు లక్షలు తీసుకొస్తాను, పది లక్షలు తీసుకొస్తాను, యాభై లక్షలు తీసుకొస్తాను, ముప్పై లక్షలు తీసుకొస్తాను, కోటి రూపాయలు తీసుకొస్తాను. అంతకు పై పైబడి కూడా నేను ఆ బడ్జెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మంచి మంచి ప్రాపర్టీస్ అయితే నేను తీసుకొచ్చి మీ ముందు ఉంచుతానండి. సో మీరు నాకు సపోర్ట్ చేస్తే కనుక, అంటే మీరు నాకు వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేసి అదేవిధంగా మరి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తే కనుక నాకు కూడా ఎంతో ప్రోత్సాహంగా ఉండి మరికొన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు నేను ఉంచడానికి ఎంతో దోహదపడుతుందండి. ఓకేనండి. సో ఎటువంటి సపోర్ట్ అయితే నాకు ఇంకా మీ దగ్గర నుంచి ఇంకా రావాలని కోరుకుంటున్నాను. మంచి సపోర్ట్ అయితే నాకు ప్రె ప్రజెంట్ ఉందండి. సో ఇంకా ఎటువంటి సపోర్ట్ ఇస్తే ఇంకా చాలా ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు పెడతానండి. ఓకే, సో ఇదండి. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ చూసారు. మరి ఇది చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ అండి. ఓకే, ఓపెన్ కిచెన్ మీరు ఇక్కడ గమనించవచ్చు. కిచెన్ కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ చూడవచ్చు. ఓకే, సో డైనింగ్ ఏరియా కూడా ఎంట్రన్స్ అంటే కిచెన్కి ఆనుకునే ఉందన్నమాట. ఓకే, సో కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, కబోర్డ్స్తో చాలా చక్కగా ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్, అదేవిధంగా ఇక్కడ పూజ మందిర్ కూడా కార్నర్లో ఇవ్వడం జరిగిందనమాట. సో ఇల్లు అయితే మరి సొంతానికి కట్టుకున్న ఇల్లు అండి. అమ్ముకుందాం అనే ఉద్దేశం అయితే మరి ఓనర్స్కి అయితే లేదు, అనుకోకుండా అమ్మాల్సి వస్తుంది. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్లో లైట్ పనిచేయకపోవడం వల్ల కొంచెం చీకటిగా ఉంటుంది. ఓకేనండి. సో నేనైతే ఇక్కడ ఫొటోస్ యాడ్ చేస్తాను, చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కాదండి, పైన కూడా మరి వెసులుబాటు ఉంది. ఓన్లీ వాల్స్ అయి కట్టుకొని ఇంటీరియర్ చేయించుకుంటే కనుక పైన కూడా ఒక డబుల్ బెడ్రూమ్ అవుతుంది అనమాట. సో ప్రైస్ కూడా నేను తమ్నేల్లో పెడతానండి. సో రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది హౌస్. మీరు డైరెక్ట్గా ఒకసారి ఫ్యామిలీతో విజిట్ అవ్వండి, మంచి హౌస్ అనమాట. మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా నచ్చుతుందండి. ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా ఇష్టంగా కట్టుకున్నటువంటి హౌస్ అనమాట. మీరు ఫ్యామిలీతో వస్తే ఖచ్చితంగా నచ్చుతుంది. వచ్చే ముందు నాకు కాల్ చేయండి, మీకు పూర్తి వివరణ ఇస్తాను. Thank you so much అండి. Thank you.